నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గంలోని చిలుకూరు మండలంలో వెలిసిన శ్రీ శ్రీ ముత్యాలమ్మ జాతర పోస్టర్ను స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆవిష్కరించారు. ఈ జాతర కోసం ముగ్గురు కమిటీ సభ్యులను ఎంపిక చేసినట్టు ఎమ్మెల్యే తెలిపారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నుంచి ఒక్కొక్కరు ఉంటారన్నారు. తెలుగుదేశం పార్టీ నుండి చిల్లకూరు దశరథ రామిరెడ్డి, బీజేపీ నుంచి రమేష్ బాబు, జనసేన నుంచి గూడూరు వాసి సుబ్రహ్మణ్యాన్ని నియమించినట్టు తెలిపారు. ఈ జాతర ఈ నెల 25 నుంచి 28 వరకు నిర్వహిస్తామన్నారు. ఈ జాతర కార్యక్రమానికి నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు జిల్లాల నుండే కాకుండా తమిళనాడు రాష్ట్రం నుంచి కూడా భక్తులు విశేషంగా తరలివస్తారన్నారు.
అందరూ కూడా శ్రీ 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 ముత్యాలమ్మ వారి దేవస్థానం ఉత్సవ కమిటీని పెద్దలు ఆనం రామనాయుడు గారు వేశారు. దాంట్లో తెలుగుదేశం పార్టీ తరఫున పెద్దలు చిలుకూరు దశరథరామిరెడ్డి గారు, అలాగే మన బీజేపీ తరఫున డాక్టర్ రమేష్ గారు, అలాగే జనసేన తరఫున సుబ్రహ్మణ్యం గారు, ఈ ముగ్గురిని కూడా ఉత్సవ కమిటీలో వేయడం జరిగింది. ఆల్రెడీ దశని గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో దేవాలయాల విగ్రహాలు కానివ్వండి, అటువంటి వస్తువులు కానివ్వండి, ఎన్నో దేవాలయాలు నిర్మాణం చేయడం కానివ్వండి, ఆయనకి ఆల్రెడీ మంచి పేరు ఉంది. భక్తుల్లో కూడా చాలా మంచి పేరు ఉంది. కాబట్టి అటువంటి మంచి వ్యక్తిని మా అందరి నాయకుల యొక్క అభిప్రాయాలు తీసుకొని, ఎన్డీఏ వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని పెద్దలు రామనాయుడు గారు, పెద్దలు గంగాప్రసాద్ గారు ఆయన్ని నియమించడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క జాతర మహోత్సవ పాంప్లెట్, క్యాలెండర్ పాంప్లెట్ని మా నవీన్ గారు ఇక్కడ మా దగ్గర ఓపెన్ చేసినందుకు నవీన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ జాతరని మా కమిటీ, మా ఉత్సవ కమిటీ వారితో కలిసి విజయవంతంగా ఎన్నడూ లేని విధంగా, అదే మా ముఖ్య చెప్పాడు, ఇది కూడా ఒక జాతీయ పండుగ, రాష్ట్ర పండుగ మంచిగా బాగుంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని గౌరవ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ఉన్నటువంటి నాయకుల దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి అది కూడా వచ్చేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం. అలాగే.